మన విశాఖపట్నంకి రావడం ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఇది ఒక దిక్సూచి. అలాగే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఒక గర్వకారణం. అమెరికా తర్వాత ఇంత పెద్ద డేటా సెంటర్ రావడం అనేది, పెట్టడం అనేది విశాఖపట్నం గూగుల్ సంస్థ. ఆ వేళ హైదరాబాద్లో ఏదైతే మైక్రోసాఫ్ట్ వచ్చిందో, ఆ మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు హైదరాబాద్కి వచ్చి హైదరాబాదు సైదరాబాద్గా హైటెక్ హబ్గా మారింది. ఈవేళ ఈ గూగుల్ సంస్థ ద్వారా ఏఐగా అభివృద్ధి చెందుతుంది మన విశాఖపట్నం. అంటే ఇంతవరకు విశాఖపట్నాన్ని ఒక ఏఐ సంస్థగా ప్రపంచ పటంలోకి వెళ్తుందంటే అది చెప్పుకోవాల్సిన విషయం. దీని ద్వారా ఇవాళ ప్రత్యక్షంగా, పరోక్షంగా వేల మందికి, లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. ఇది ఒక ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా ఉత్తరాంధ్రకి ముందుగా దీపావళి, ఈ రాష్ట్రానికి ఉత్తరాంధ్రకి ముందుగా దీపావళి వచ్చినట్టు లెక్క. ఏదైతే అవాళ ఈ కూటమి ప్రభుత్వం 20 లక్షల మందికి యువతకి ఉద్యోగాలు కల్పిస్తామందో, ఇవాళ ఒక్క సాఫ్ట్వేర్ ద్వారా 5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రణాళిక తయారు చేసి ఇవాళ లక్షల కోట్ల రూపాయలతో, వేల కోట్లు కాదు లక్షల వేల కోట్లతో ఈవేళ ఎంయూలు చేసుకోవడం జరిగింది. That is Chandrababu Naidu, Lokesh Babu గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది ప్రపంచ పటంలో విశాఖపట్నానికి అటువంటి గుర్తింపు వస్తుంది. అది అందరికీ మన గర్వకారణం. అందువల్ల మనం అందరం కలిపి ఈ కూటమి ప్రభుత్వానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇదే బాగుంది.
ఒకసారి అందరూ నిలబడరా అని ఒకసారి వెనక్కి వచ్చి.
బయట ముట్టించు.
నినాదాలు ఏడు ఉన్నాయా?
దేనికోసం ఒకసారి చెప్తారా? ఒకసారి ఒక చిన్నది.
బానే బానే.
ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా విశాఖపట్నంకి గూగుల్ తరలి రావడం,
సార్ కొంచెం గట్టిగా.
విశాఖపట్నానికి గూగుల్ సంస్థ ఒక ప్రపంచంలోనే పేరున్న సంస్థ ఈవేళ విశాఖపట్నంకు రావడం ఈ ఆంధ్రప్రదేశ్కి పండగ. అందులో ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎంతో విశిష్టమైన దినం నిన్న. దాన్ని పురస్కరించుకుంటూ ఈవేళ ముందుగా దీపావళి జరుపుకుంటున్నాం.
ఓకే.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Welcome.
ఇప్పుడు వరకు వైజాగ్ని మనం సిటీ ఆఫ్ డెస్టినేషన్గా పిలుచుకున్నాం నిన్నటి వరకు. అయితే వన్స్ ఎంఓయూ సైన్ అవగానే వైజాగ్లో ఉన్న జీ దాన్ని గూగుల్ లాగా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. సో వైజాగ్లో ఉన్న జీ, జీ ఫర్ గూగుల్ అని అన్నారు. సో ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ వైజాగ్ని మనం ఏఐ సిటీ, అలాగే data center city and eventually Lokesh గారు ఐడియా అండ్ చంద్రబాబు నాయుడు గారు brain child idea is digital capital of India చేయాలి అని. సో మనం ఇప్పుడు ఏది చేస్తున్నా సరే అది మన ఫ్యూచర్లోని వికసిత్ భారత్లో ఉన్న డిజిటల్ ఇండియా అలానే ఏఐ శక్తితో అలైన్గా ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఇప్పుడు తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రాక్ రికార్డ్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బ్రిక్ బై బ్రిక్ హైదరాబాద్ని సైబరాబాద్గా మారడానికి బ్రిక్ బై బ్రిక్ ఆయన పెట్టడం జరిగింది. సో ఇవాళ ఆ ట్రాక్ రికార్డ్ కూడా మనల్ని ట్రస్ట్ చేసి ఎన్నో companies and at the same time Vizag biggest steel plant వస్తుంది, అలాగే మెనీ ఫార్మసీ కంపెనీస్ వస్తున్నాయి. అట్ the same time మనకి రిఫైనరీస్ అండ్ ఆయిల్ సైడ్ కూడా వస్తుంది. సో ఎవ్రీవేర్ అండ్ అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది. అండ్ ఎప్పుడు కూడా మనం గ్లోబల్ లెవెల్లో తీసుకున్నా సరే, ఇండియా లెవెల్లో తీసుకున్నా సరే, ఆంధ్ర అంటే IT, IT అంటే ఆంధ్ర. ఇవాళ మీరు విదేశాలకి యుఎస్ లో మనం వెళ్తే కనుక half of the software engineers that are hailing from India are from Andhra Pradesh, because అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు విజన్ అది. సో సిమిలర్లీ ఇప్పుడు లోకేష్ అన్న గారు విజన్ కూడా చాలా సిమిలర్ గా ఉంది. ఏంటి అని అంటే అప్ ఫ్రంట్ లో మన గేమ్ చేంజ్ చేయాలి. అంటే అందరికుండా ముందర మన ఆపర్చునిటీస్ అన్ని గ్రాబ్ చేయాలి. మన దాకా రావు, మనమే అక్కడికి వెళ్ళాలి. దావోస్కి వెళ్ళారు, everywhere all over the world ఆయన వాళ్ళు ట్రావెల్ చేసి అన్ని ఆపర్చునిటీస్ మనకి వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. 1,80,000 ప్లస్ పీపుల్ కి జాబ్స్ వస్తాయి. ఎలా వస్తుంది అంటే మీరు అది కన్స్ట్రక్షన్ ఫేజ్ లో అవనివ్వండి, later on operations or maintenance, at the same time supply chain, ఇట్లన్నిటిలో మనకి జాబ్స్ వస్తుంది. అలానే జీడిపికి ఆల్మోస్ట్ 10,000 క్రోర్స్ కాంట్రిబ్యూట్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు నిన్నటి వరకు మనకి $10 బిలియన్ పెట్టుబడి పెడతా అన్నారు. బట్ I don't know, ఆ ఢిల్లీలో when they saw everyone, even our Prime Minister is backing up this project, our Finance Minister Nirmala Sitharaman గారు ఆవిడ కూడా backing up the project. So వాళ్ళు ఇప్పుడు $15 బిలియన్ USD పెడతా అంటున్నారు. సో ఇన్ రిటర్న్ మనకి క్లోజ్ టు 10,000 క్రోర్స్ జీడిపికి అది కాంట్రిబ్యూట్ అవుతుంది. సో ఇవన్నీ ఉపయోగాలే. అండ్ పక్కన సబ్సైడరీ కంపెనీస్ వస్తాయి అండ్ ఓవరాల్ టూరిజం డెవలప్ అవుతుంది. ఇప్పుడు మనం హైదరాబాద్ చూస్తున్నాం, బెంగళూరు చూస్తున్నాం. సో సిమిలర్లీ వైజాగ్ కూడా అలా ఒక సిటీగా డెవలప్ అవుతుంది.